ఒక మాట మీకు చెప్పనివ్వండి, దేవుని దగ్గరకు మనం రావాలంటే మనను వెనుకకు లాగే వ్యక్తులు ఉంటారు, మనలను వెనుకకు లాగే తలంపులు కూడా చాలా ఉంటాయి. ఈవెన్ ఇక్కడికి ఈరోజు మీరు ఉపవాస ప్రార్థనకు రావడానికి కూడా మిమ్మల్ని చాలా ఆపాలని ప్రయత్నం చేసి ఉంటాయి కదండి. ఇవాళ పలానా పని ఉంది కదా, ఇవాళ పలానా క్రిస్మస్ ఉంది, రేపు ఆదివారం క్రిస్మస్ షాపింగ్ చేసుకోవాలి, ఇల్లు దులుపుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి, లేకపోతే పలానా పని చక్కబెట్టుకోవాలి, పలానా బ్యాంకుకు వెళ్ళాలి, పలానా వారిని కలవాలి, పలానా వారు వస్తారు కదా, ఈ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కొన్నిసార్లు ఎప్పుడు గుర్తొస్తాయి అంటే దేవుని సన్నిధానానికి వచ్చే ముందే గుర్తొస్తాయి. చాలామంది ఆ పనులన్నీ పెట్టుకొని ఆగిపోయారండి ఇంటి దగ్గర. కానీ దేవునికి స్తోత్రం, మీరు ఆగకుండా దేవుని సన్నిధానానికి వచ్చారు. హల్లెలూయా. సో ఈ స్త్రీ మనసులో కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఆలోచనలు ఏంటంటే, నేను ఒక పాపాత్మురాలిగా ఉన్నాను, I have a very bad past, నాకు చాలా చెడ్డ గతం ఉంది, నాకు ఒక చెడ్డ పేరు ఉంది. ఇప్పుడు ఈ బోధకుని వద్దకు, యేసుక్రీస్తు ప్రభు వద్దకు వెళ్తే అందరు నన్ను రాణిస్తారో లేదో, నాకు అక్కడ చోటు దొరుకుతుందో లేదో, నన్ను ఒకవేళ మనుషులు మరొక విధంగా చూస్తారేమో, నన్ను అవమానకరంగా మాట్లాడతారేమో, అక్కడ నుండి నన్ను తోలివేస్తారేమో, ఇలాంటి ఆలోచనలు ఎన్నో ఉండుండొచ్చు. కానీ బట్ స్టిల్ she came. కానీ ఆమె తన గతము దేవుని దగ్గరకు ఆమెను రాకుండా ఆపడానికి ఆమె అవకాశము ఇవ్వలేదు. సాతాను కూడా దేవుని సన్నిధికి మనం వస్తున్నప్పుడు అంటాడు, you have a very bad past, నీకు చాలా చెడ్డ గతము ఉంది, నిన్న నువ్వు ఏం మాట్లాడావు మర్చిపోయావా, నిన్న నీ భార్యతో నువ్వు ఎలా దెబ్బలాడావు మర్చిపోయావా, నిన్న నీ భర్త నువ్వేమన్నావు మర్చిపోయావా, నిన్న నీ పొరుగింటి వారితో నువ్వు ఎలా ప్రవర్తించావు మర్చిపోయావా, ఏం వెళ్తావు దేవుని సన్నిధికి అంటాడు అపవాది. అపవాది యొక్క ఉద్దేశం ఎప్పుడు మనల్ని వెనక్కకు లాగాలని. ఆ మాటలకు ఆలోచనలకు మనం చోటిచ్చామంటే ఆత్మీయంగా మనం వెనకకి వెళ్ళిపోతాం. ఆత్మీయ జీవితంలో మనం మనం ఎవరితో పోటీ పడాలి తెలుసా అండి? కొంతమంది పక్క వారితో పోటీ పడతారు, భర్తతో పోటీ పడతారు, పిల్లలతో పోటీ పడతారు. నా భర్త ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తాడండి, నేను పది నిమిషాలు చేస్తాను. మా పిల్లలు ఆదివారం ఒకటే మందిరానికి వెళ్తారండి, నేను ఆదివారం వెళ్తాను, శుక్రవారం కూడా వెళ్తాను అని కొన్నిసార్లు మన ప్రక్క వారితో మనం పోటీ పడుతూ వారితో పోల్చుకొని వారికంటే నా భక్తి బాగుంది, వారికంటే నా ప్రార్థన బాగుంది అనుకుంటాం. కానీ విశ్వాస జీవితంలో మనం ఎవరితో పోటీ పడాలంటే మనతో మనమే పోటీ పడాలి. నిన్న దేవునిలో ఇంత ఎదిగాను, ఈరోజు నిన్నటి కంటే నేను ఇంకా ఎక్కువగా ఎదగాలి. నిన్న ఇంత ఆత్మీయతలో ఉన్నాను, ఈరోజు ఇంకా ఆత్మీయతలో నేను ఎదగాలి. నిన్న ఇంత దీనత్వాన్ని కలిగి ఉన్నాను, ఇవాళ ఇంకా నేను దీనత్వంలో ఎదగాలి. నిన్న నేను ఇంత ప్రార్థన చేయగలిగాను, ఈరోజు ఇంకా ఎక్కువగా నేను ప్రార్థనలో గడపాలి. సో మనతో మనమే పోటీ పడాలి, అప్పుడు మనల్ని ఎవరు కూడా ఆపలేరు. హల్లెలూయా. ఈ స్త్రీ అనుకుంటుంది, ఎవ్వరేమనుకున్నా సరే, ఎవరు నన్ను ఎలా చూసినా సరే, ఎవరు ఒకవేళ నన్ను వెనకకు త్రోసినా సరే, యేసు ప్రభు దగ్గరకు నేను ఖచ్చితంగా వెళ్తాను అనుకొని వచ్చి ఆమె ఏం చేసిందంటే ముప్పై ఎనిమిదో వచనం, వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి. కన్నీళ్లతో పాదాలు తడపాలంటే మామూలుగా ఏడవట్లేదండి.
స్త్రీలు కొన్నిసార్లు చూడండి, భర్త తిడితే ట్యాప్ వదిలినట్టు ఉంటుంది పరిస్థితి. తల మీద ఒక ట్యాప్ ఉండి ఓవర్ హెడ్ ట్యాంక్లో ఉండి నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, ట్యాప్ ఓపెన్ చేస్తే అలా ఉంటుంది, కారుతానే ఉంటాయి కదండి. కొన్నిసార్లు ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కూడా కన్నీళ్ళు ఆగవు. దుఃఖం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు. ఈమె తన కన్నీళ్లతో యేసయ్య పాదాలు తడుపుతుందంటే probably she was repenting for her sins. ఆమె ఒక పశ్చాత్తాప హృదయాన్ని కలిగిన స్త్రీగా, అయ్యో ఇన్ని తప్పులు చేశానయ్యా, నన్ను క్షమించయ్యా అని ఒక పశ్చాత్తాప హృదయంతో ఆమె కన్నీరు కారుస్తుంది. అంత మాత్రమే కాదు, ముప్పై ఎనిమిదో వచనం, తన తల వెంట్రుకలతో తుడిచి. స్త్రీలకు తల వెంట్రుకలు అంటే మనకి ఎంత విలువ అండి కదా, అవునా కాదా? తల వెంట్రుకలు ఊడిపోతూ ఉంటే బాధపడని స్త్రీలు ఎవరైనా ఉంటారా? దువ్వెనకి ఇలా ఇలా వెంట్రుకలు వచ్చేస్తున్నాయి అనుకోండి, ఎంత బాధపడిపోతాం. అయ్యో దేవా, నా అందమంతా పోతుందయ్యా, నా వెంట్రుకలన్నీ ఊడిపోతున్నాయి అయ్యా, ఈ తల వెంట్రుకలు కొంచెం కాపాడయ్యా అని కోరుకుంటారు కదండి స్త్రీలు. పెద్ద వయసులో ఉన్నవారు కోరుకోరేమో కానీ యవన కాలంలో ఉన్నవారు, మధ్య వయసులో ఉన్న స్త్రీలకు వెంట్రుకలు అంటే మనకున్న ప్రేమ అలాంటిది. ఒక తల అనేది ఒక వ్యక్తికి ఒక కిరీటం పెట్టేది కూడా తల మీదే కదండి. So head is very important. ఈమె తల వెంట్రుకలు తీసుకొని, అయ్యో యేసు ప్రభును నా కన్నీళ్లతో ఆయన పాదాలన్నీ తడిపేశాను, ఆయన పాదాలు మళ్ళీ నేను డ్రై చేయాలి, నా తల వెంట్రుకలతో తల వెంట్రుకలతో తుడవాలంటే we didn't know we don't know whether she has long hair or short hair. పెద్ద వెంట్రుకలు ఉంటే ఒక టవల్తో తుడిచినట్టు అలా తుడిచేయచ్చు. చిన్న నాలాగా చిన్న వెంట్రుకలు ఉన్నాయనుకోండి, ఆమె ఇలా వంగి తుడవాలి కదండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాళ్ళను తుడవాలంటే she has to bend herself down, ఆమె వంగాలి, ఆయన కాళ్ళను తుడవాలి. అంటే ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు దగ్గర ఆమె పశ్చాత్తాప పడడానికి ఆమె వెనుకాడట్లేదు. యేసు ప్రభు దగ్గర తన స్థితిని ఒప్పుకోవడానికి వెనుకాడట్లేదు. యేసు ప్రభు దగ్గర తను తాను తగ్గించుకోవడానికి కూడా వెనుకాడట్లేదు. ఇంకా ఏంటంటే ఆమె దేవుని ముందు she is just so open before God. దేవుని ముందు చాలా యథార్థంగా ఉన్నట్లు కనబడుతుంది. చాలాసార్లు మన దేవుని దగ్గరకు వచ్చి ఒక మాస్క్ వేసుకొని వస్తామండి. చూడండి మాస్కులు మాస్కులు అంటే కరోనా రాకుండా వేసుకుని మాస్క్ అనట్లే. కొన్నిసార్లు మన లోపల ఎంత బాధ ఉన్నా ఒక హ్యాపీ మాస్క్ పెట్టుకొని తిరుగుతూ ఉంటాం కదా. ఈ మధ్య ఒక యాడ్ చూసాను టీవీలో, తలనొప్పిని దాచుకొని నవ్వుతూనే ఉండాలంట. చూసారా మీరు యాడ్? ఆయనకి తలనొప్పి వస్తూ ఉంటుంది కానీ ఆయన ఫేస్ ప్రింట్అవుట్ తీసుకొని దానిలో నవ్వుతూ ఉంటాడు, ఆ మాస్క్ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఒక ఆయన. కానీ లాస్ట్కి ఎవరో చూసో ట్యాబ్లెట్ ఇస్తారు, తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ వేసుకోండి తగ్గిపోద్దని. బాగా చేశారు యాడ్. కానీ చాలాసార్లు మనం నిత్య జీవితంలో, నిజ జీవితంలో మన లోపలున్న బాధలను, వేదనలను లోపల కప్పేసుకుంటూ we show off to the world, we display to the world as if we are the happiest and perfect people.
అసలు నాకు ఏ బాధ లేదు, అసలు నాకు ఏ కష్టం లేదు, అసలు నాకు ఏ వేదన లేదు, నాకు అన్నీ బాగానే ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎవ్వరు అక్కర్లేదు, నాకు దేవుడు కూడా అక్కర్లేదు అన్నట్లుగా ఒక మాస్క్ వేసుకొని మనం తిరిగేస్తూ ఉంటాం. ఈ స్త్రీ పాపాత్మురాలైన స్త్రీ, భయంకరమైన పాప జీవితంలో బ్రతికిన స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి she is pouring herself out in the presence of God. దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటుందండి. ఎవరేమనుకుంటారు, ఎవరు నన్ను చూస్తున్నారు, ఇలాంటివి ఏమీ ఆలోచించట్లేదు. కన్నీళ్ళు అలా దారగా కారుతూ ఉంటే కార్చేసింది. తల వెంట్రుకలతో, ఇప్పుడు తల వెంట్రుకలతో తుడిచేస్తే నా తలంతా తడిచిపోతుందని ఆలోచించట్లేదండి. మళ్ళీ నేను తల ఆర్చుకోవాలి ఇంటికి వెళ్ళాని ఆలోచించట్లా. యేసుక్రీస్తు ప్రభు బయటంతా తిరిగేసి వచ్చారు, ఆయన పాదాలకు ఎంత మురికుందో ఇప్పుడు అదంతా నా తల వెంట్రుకల కలక అంటుకుంటుందని ఆలోచించట్లేదు. తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచేసింది. అంత మాత్రమే కాదు, ఆమె ఆయన పాదాలను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసిన ముప్పై ఎనిమిదో వచనంలో చూస్తున్నాం. ఆమె ఆయన పాదములను ముద్దు పెట్టుకొని, అంటే she is just expressing her love towards God. దేవుని పట్ల తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. దేవుడు కూడా మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడంట. ఎట్లనగా మనం ఇంకను బలహీనులమై భక్తిహీనులమై పాపులమై ఉండగానే దేవుడు యుక్తకాలమున మన కొరకు చనిపోయాడు అనే మాట వాక్యంలో చూస్తున్నాం. దేవుడు మన ఎడల తన ప్రేమను వ్యక్తపరిచాడు. God expressed his love. అవునా కదండి? దేవుడు సీక్రెట్గా పెట్టుకున్నాడా తన ప్రేమని? దేవుడు తన కనికరాన్ని, జాలిని, తన మంచితనాన్ని సీక్రెట్గా పెట్టుకున్నాడా? చూపిస్తున్నాడా? చూపిస్తున్నాడు. కానీ చాలాసార్లు మనం లోపల పెట్టుకుంటాం, చూపించాం. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చూపించాం, దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామని చూపించాం, దేవుని సన్నిధిలో మన పశ్చాత్తాపము మనం చూపించాం. అన్నీ లోపలే పెట్టుకొని దేవునికి అంతా తెలుసులేని అనుకుంటాం. కాదండి, దేవుని ప్రజలంగా దేవుడు మన పట్ల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు కాబట్టి మనము కూడా ఆయన పట్ల మన ప్రేమను వెల్లడిపరచాలి. ఈమె ఎలా వెల్లడిపరుస్తుందంటే యేసయ్య యొక్క పాదాలు ముద్దు పెట్టుకొని ఆ పాదాలను అత్తరుతో, ఒక మాటలో చెప్పాలంటే ఆమె అభిషేకిస్తున్నట్లుగా మనం చూసాం. అయ్యా నీ పాదాలు బంగారు పాదాలయ్యా, నీ పాదాలు ఎంతోమందిని రక్షించడానికి తిరుగుతున్న పాదాలు, అపరంజి వంటి పాదాలు కలిగిన దేవుడు పరలోకం నుండి భూమి మీదకు నువ్వు అడుగు పెట్టావయ్యా, నీ పాదాలను ఈ అత్తరుతో నేను అభిషేకిస్తా ప్రభా, ఈ అత్తరును నీ పాదాలకు పూస్తానయ్యా అని ఒక మాటలో చెప్పాలంటే యేసయ్యను ఒక శ్రేష్టమైన విధానంలో ఈమె ఘనపరుస్తున్న స్త్రీగా చూస్తున్నాం. ఇవ